దేవుని మహింపరచడానికి చేరవచ్చిన మీ అందరిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చేరవచ్చిన మీ అందరికీ నిండు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మరి 2025 సంవత్సరంలో 7 నెలలు ఇంచుమించు ఆయన యొక్క బలిష్టమైన రెక్కల చాటును మనం దాచి మనకు కావలసిన ఆరోగ్యము, ఆయుష్కాలము, పోషణ, సమాధానం అనుగ్రహించి నడిపిస్తున్నందుకు మనం దేవునికి మొదటగా కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. ఈనాటి వాక్య ధ్యానం కొరకు పాత నిబంధన గ్రంథం 745వ పేజీ హోషేయ గ్రంథం తెరవండి. హోషేయ గ్రంథం 1వ అధ్యాయము, దానియేలు తర్వాత 745వ పేజీ, హోషేయ గ్రంథం మొదటి అధ్యాయము 2 నుంచి 4 వచనాలు నేను చదువుతున్నాను చూడండి. హోషేయ 1:2 నుంచి 4 వచనాలు. మొదట యెహోవా హోషేయ ద్వారా ఈ మాట సెలవిచ్చెను, జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించున్నారు కనుక నీవు పోయి వ్యభిచారం చేయు స్త్రీని పెళ్లాడి వ్యభిచారం వల్ల పుట్టిన పిల్లలను తీసుకొనుము అని ఆయన హోషేయకు ఆజ్ఞ ఇచ్చెను. కాబట్టి అతడు పోయి దిబ్లయీము కుమార్తె అయిన గోమెరును పెళ్లి చేసుకొనెను. ఆమె గర్భవతి అతనికి ఒక కుమారుని కనగా యెహోవా అతనితో ఎలాగు సెలవిచ్చెను, ఇతనికి యెజ్రెయేలని పేరు పెట్టుము. యెజ్రెయేలులో యెహూ ఇంటి వారు కలుగు చేసుకున్న రక్తదోషమును బట్టి ఇక కొంతకాలమునకు నేను వారిని శిక్షింతును, ఇశ్రాయేలు వారికి రాజ్యం ఉండకుండా తీసివేతును. క్రీస్తునందు ప్రియజను బిడ్డలారా, నేటి వాక్య భాగపు అంశం వర్ణించలేని దేవుని ప్రేమ. వర్ణించలేని దేవుని ప్రేమ. అందరూ ఒకసారి చెప్తారా?
వర్ణించలేని దేవుని ప్రేమ.
దేవుని ప్రేమ ఎలాంటిదంటే, మనం ఎంత జ్ఞానం ఉన్నా, మనకి ఎంత తెలివి ఉన్నా, ఎంత పాండిత్యం ఉన్నా, ఎన్ని మాటలు మనకు వచ్చినా ఆయన ప్రేమను వర్ణించటానికి మన జ్ఞానం సరిపోదు, మన మాటలు సరిపోదు, మన భాష సరిపోదు, మన నాలుక సరిపోదు.
వర్ణించలేని.
అది వర్ణించలేని దేవుని ప్రేమ. ఏమిటో చూద్దాం. ఈ సమయాన పరిశుద్ధ గ్రంథంలోని కొన్ని కొన్ని అధ్యాయాలు, కొన్ని పుస్తకాలు చదువుతున్నప్పుడు దేవుని మాటలు మనకి కఠినంగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటాయి. దేవుని మాటలు మనకి కఠినంగా అనిపిస్తాయి. కొన్నిసార్లు దేవుని మాటలు మనకి అర్థం కాదు కూడా ప్రియజన బిడ్డ. కొన్నిసార్లు దేవుని మాటలు అర్థం కాకపోవచ్చు. దేవుని వాక్యం కొన్నిసార్లు మనకు అర్థం కాలేదని, లేకపోతే దేవుని వాక్యం చదువుతున్నప్పుడు అది అర్థం కాలేదని మనం వదిలిపెట్టకూడదు. దానికోసం మనం ప్రార్థన చేయాలి. అలాగే ఈ హోషేయ గ్రంథం కూడా పై పైన మనం చదువుతున్నప్పుడు ఏదో అలా పై పైన చదువుకుంటూ వెళ్ళిపోతే ఈ హోషేయ గ్రంథం అంత అర్థం కాదు.
ఈ హోషేయ గ్రంథంలో దేవుని యొక్క చిత్తాన్ని మనం చూస్తున్నప్పుడు కొంత ఏంటి దేవుడు ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, దేవుడు ఇలా సెలవిస్తున్నాడు ఏంటి అన్నట్లుగా ఉంటుంది ప్రియమైన బిడ్డ. మన ఆలోచనలకి, మన ఆశలకు, మన కోరికలకు చాలా భిన్నంగా దేవుని యొక్క చిత్తం అనేది ఉంటూ ఉంటుంది కొన్నిసార్లు. అయితే ఈ సమయాన మన మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మనకి అనుకూలముగా దేవుని యొక్క చిత్తం ఉంటే ఇష్టపడతాం. ఒకవేళ మనం అనుకున్నట్టుగా దేవుని చిత్తం లేకపోతే కనుక దేవుని మీద కూడా మనం అలుగుతూ ఉంటాం. దేవుని యొక్క సహవాసానికి కూడా మనం దూరం అయిపోతూ ఉంటాం. ఇక్కడ విషయం ఏమిటంటే ప్రియమైన బిడ్డలారా, ఈ హోషియా అనబడిన ప్రవక్త, హోషియా అన్న మాటకు రక్షణ లేక రక్షకుడు అని అర్థం. ఈ హోషియా అనే ప్రవక్త మనకి యెషయా గ్రంథం బాగా తెలుసు పాత నిబంధనలో. ఈ యెషయా గారు ప్రవచించిన కాలంలోనే హోషియా గారు కూడా ప్రవచించారు. మీరు హోషియా గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం, యెషయా గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం చదివితే, ఇప్పుడు కాదు, ఇప్పుడు చదవకండి, ఇప్పుడు తిరిగేయకండి, నా మాటలు వినండి. ఇంటికి వెళ్ళిన తర్వాత గుర్తుపెట్టుకుని హోషియా 1 అధ్యాయం 1వ వచనం, యెషయా 1:1 చదివితే యాజ్ it ఈస్గా ఉంటాయి ప్రియమైన బిడ్డ. అంటే ఏ రాజుల కాలంలో యెషయా ప్రవక్త ప్రవచించాడో అదే రాజుల కాలంలో హోషియా కూడా ప్రవచించారు. అంటే ఈ హోషియా ప్రవక్త యెషయా ప్రవక్తకు సమకాలికుడిగా ఉన్నారు. యెషయా ప్రవక్తకు సమకాలికుడిగా ఉన్నారు. అంతేకాదు, ఈ హోషియా యవ్వన కాలంలో ఉన్నారు ప్రియమైన బిడ్డ, యవ్వన కాలంలో ఉన్నారు. ఈ యవ్వన కాలంలో ఉన్న హోషియను దేవుడు పిలిచి, ప్రవక్త గారు కదా, ప్రవక్త అంటే దేవునికి సమీపంగా ఉండేవాడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడగలిగిన వాడు, దేవుని చిత్తము జరిగించేవాడు ప్రవక్త. దేవుడు పిలిచి మాట్లాడుతున్నారు హోషేయ ప్రవక్తతోటి, ఇదిగో నీవు పోయి ఎవరిని పెళ్లి చేసుకోమంటున్నారంటే ఒక వేశ్యను పెళ్లి చేసుకో, ఇశ్రాయేలు దేశంలోకి వెళ్ళి ఒక వేశ్యను పెళ్లి చేసుకొని దేవుడు ఒక యవనస్తుడైన ప్రవక్తతో అంటున్నారు. ఈ మాట ఎంత కఠినంగా ఉందండి. ఈ మాట వినడానికే మీకు కొంచెం కఠినంగా ఉండొచ్చు. మరి అలాంటిది ఆ యవనస్తుడైన హోషేయ ప్రవక్తకు తన వివాహము గురించి కావచ్చు, తన భార్య గురించి కావచ్చు, ఎన్నెన్నో కోరికలు, ఎన్నో ఆశలు, ఎన్నో ఇష్టాలు ఉండుండొచ్చు. దేవుడు మాట్లాడుతున్నారు, నువ్వు వెళ్ళి ఒక వేశ్యను పెళ్లి చేసుకుంటున్నారు. బహుశా హోషియా గుండె ఒక్కసారిగా బద్దలైపోయిన పరిస్థితి అయి ఉంటుంది. మనసంతా కూడా చల్లా చెదురైపోయిన పరిస్థితి అయి ఉంటూ ఉంటుంది. ఈ సమయాన ప్రవక్త అంటే ఎవరు ప్రియమైన బిడ్డలారా? ప్రవక్త అని ఎవరిని పిలుస్తారు? దేవుని చేత ఎన్నుకొనబడిన వ్యక్తిని ప్రవక్త అని పిలుస్తారు కదా. ప్రవక్త అంటే అతని జీవితము ఎలాంటిదై ఉంటుంది? అతని జీవితము వింటున్నారా, పరిశుద్ధమైన జీవితమై ఉంటుంది కదా. ఎందుకంటే దేవునితో సహవాసం, దేవుడు సెలవిచ్చింది ప్రజలకు తెలియజేయడం, ప్రజల మనవులు, ప్రజల అక్కరతలు దేవునికి తెలియజేయడం.
అంటే దేవునికి ప్రజలకి మధ్య ఒక మధ్యవర్తి ప్రవక్త, దేవునికి ప్రజలకు మధ్యన మధ్యవర్తి ప్రవక్త. ఇప్పుడు ప్రవక్త అలాంటి ప్రత్యేకమైన జీవితము, పరిశుద్ధమైన జీవితం కలిగినప్పుడు ప్రవక్త గారి భార్య కూడా ఎలా ఉండాలని కోరుకుంటారు? ఆ యొక్క విశ్వాసులు కావచ్చు, లేకపోతే ఆ ప్రవక్త గారు కావచ్చు, తనకి కాబోయే భర్త భార్య ఎలా ఉండాలని కోరుకుంటారు? ఆమె కూడా నలుగురిలో గౌరవం కలిగి మంచి ప్రార్థనా జీవితము, మంచి పరిశుద్ధ జీవితము, యథార్థ జీవితం కలిగి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడు ఈ యొక్క అధ్యాయంలో? నువ్వు వెళ్ళి ఒక వేశ్యను పెళ్లి చేసుకో అంటున్నారు ప్రియమైన బిడ్డ. ఎందుకు అలా అంటున్నారు? ఎందుకు ఆ మాట మరి యెహోవా దేవుడు పలుకుతున్నారు అంటే గనక ఇక్కడ చరిత్ర కొంచెం తెలుసుకోవాలి. మనకి ఈ యొక్క ఇశ్రాయేలు రాజ్యం అనేది సౌలు మొట్టమొదటి రాజుగా పరిపాలన చేశాడు. సౌలు రాజు తర్వాత దావీదు గారు పరిపాలన చేశారు. సౌలు 40 సంవత్సరాలు, దావీదు గారు 40 సంవత్సరాలు. తర్వాత దావీదు కుమారుడైన సొలొమోను 40 సంవత్సరాలు పరిపాలన చేశారు. సొలొమోను గారి తర్వాత రాజ్యము సొలొమోను కుమారుడైన రెహబాము కాలంలో ఏమైపోయిందంటే రెండుగా విడిపోయింది. ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది, ప్రజలలో ఆ యొక్క రాజుల మీద వ్యతిరేకత వచ్చింది. కాబట్టి రెండు రాజ్యాలు, ఇశ్రాయేలు రాజ్యం రెండు రాజ్యాలు అయిపోయింది. ఒకటి ఇశ్రాయేలు రాజ్యం, రెండు యూదా రాజ్యముగా విడిపోయింది. 10 గోత్రాలు ఒక రాజ్యముగా అయ్యాయి, ఆ రాజ్యము ఇశ్రాయేలు రాజ్యము. 2 గోత్రాలు ఒక రాజ్యం అయింది, అది యూదా రాజ్యము. యూదా రాజ్యం ఎంతో కొంత భక్తి, ఎంతో బెటర్ ఈ యొక్క ఇశ్రాయేలు రాజ్యము కంటే. కానీ ఇశ్రాయేలు రాజ్యం దాన్ని ఈ హోషేయ గ్రంథంలో మీరు చదివితే ఎఫ్రాయిము అని పిలుస్తూ ఉంటూ ఉంటాడు. ఈ 10 గోత్రాలతో కూడిన ఇశ్రాయేలు రాజ్యానికి ఉన్న ఇంకొక పేరు ఏమిటంటే ఎఫ్రాయిము. ఈ యొక్క ఇశ్రాయేలు రాజ్యము ఎలాంటి క్రియలతోటి, ఎలాంటి నడవడికతోటి నిండిపోయిందంటే చూడండి, హోషేయ గ్రంథంలోనే 4వ అధ్యాయము, హోషేయ గ్రంథము 4వ అధ్యాయము అక్కడ మనం చూస్తుంటే 2వ వచనం చూద్దామండి. ప్రజలు ఎలాంటి నడవడిక కలిగి ఉన్నారంటే హోషేయ 4:2,
అబద్ధ సాక్ష్యం పలుకుటయు,
అబద్ధ సాక్ష్యము పలుకుటయు,
అబద్ధ సాక్ష్యము పలుకుటయు, చూడండి 2 అబద్ధమాడుటయు, హత్య చేయుటయు, దొంగిలించుటయు, వ్యభిచరించుటయు వాడుకయ్యను, జనులు కన్నము వేసెదరు, మానక నరహత్య చేశారు.
అబద్ధమాడుటయు, హత్య చేయుటయు, దొంగిలించుటయు, వ్యభిచరించుటయు వాడుకయ్యను. జనులు కన్నము వేసేదరు, మానక నరహత్య చేసేదరు.
కాబట్టి దేశము ప్రలాపించుచున్నది, దాని పశువులు, ఆకాశ పక్షులు, కాపురస్తులు అందరూ క్షీణించుతున్నారు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, దేశం యొక్క ప్రజల పరిస్థితి ఎలా ఉందంటే కనుక అబద్ధ సాక్ష్యాలు వాళ్ళకి అలవాటైపోయాయి.
అబద్ధాలు ఆడటం మంచినీళ్ల ప్రాయమైపోయింది. దొంగిలించటము, హత్య చేయటము, వ్యభిచరించటం వారికి వెన్నతో పెట్టిన విద్యలైపోయినాయి. ప్రజలు దొంగతనములకి అలవాటు పడిపోయారు. వాళ్ళు నరహత్యలు చేస్తున్నారు. మనుషుల పట్ల ప్రేమ లేదు, మనుషుల పట్ల అభిమానం లేదు. ఒకరినొకరు చంపుకుంటున్నారు, ఒకరినొకరు దోచుకుంటున్నారు, ఒకరొకరు దుష్టత్వము, దౌర్జన్యము పెరిగిపోయింది, అహంకారం పెరిగిపోయింది, గర్వము పెరిగిపోయింది, మూర్ఖత్వం పెరిగిపోయింది. ఇదే హోషేయ గ్రంథంలో మనం ఇంకా చూస్తుంటే గనక ఏమంటూ ఉంటాడంటే, ఇదే 4వ అధ్యాయం 16 వచనంలో పెయ్య మొండితనము చూపునట్టు ఇశ్రాయేలు వారంటే మొండితనమును చూపుతున్నారు. అంటే దేవుని మాట వినట్లేదు ప్రియమైన బిడ్డ, దేవుని మాట వినట్లేదు. అంతేకాదు, వారు చేస్తున్నవన్నీ పాపపు క్రియలే, వారు చేస్తున్నవన్నీ పాపపు క్రియలే. కాబట్టి అంతేకాదు, విగ్రహారాధనతో నిండిపోయారు. వీటన్నిటికీ మించి రాతి దేవతలను, చెక్క దేవతలను, చెక్క బొమ్మలను తయారు చేసుకుని యెహోవా దేవుని మర్చిపోయి వాటిని పూజిస్తున్నారు, వాటిని ఆరాధిస్తున్నారు, వాటిని ఘనపరుస్తున్నారు. కాబట్టి దేవుడు చూశాడు, చూశాడు, చూశాడు. ఇదిగో వాళ్ళకి బుద్ధి రావాలంటే, ఆ ఇశ్రాయేలు ప్రజలకు బుద్ధి రావాలంటే నువ్వు వెళ్ళి ఒక వేశ్యని పెళ్లి చేసుకో అనగా, వేశ్య జీవితము బహుశా మనం వినుంటాము ఎక్కడైనా, లేకపోతే మనం ఎక్కడైనా చదివి ఉంటాం బుక్స్లోను, వాళ్ళ క్రియలు ఎట్లా ఉంటావో. వేశ్య జీవితం అంటే అందరికీ సిగ్గు ప్రియమైన బిడ్డలారా. అది అవమానకరమైన జీవితము, అది రోత జీవితము, ఇంకా పాపముతోటి, పాపం అనే మురికితోటి నిండిపోయిన జీవితము. అలాంటిది నువ్వు వెళ్ళి ఒక వేశ్యను పెళ్లి చేసుకొని దేవుడు అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు తెలుసా అండి? యెషయా గ్రంథం 54వ అధ్యాయము 5వ వచనం చూడండి ఒకసారి. ఈ మాటలు కొంచెం వినడానికి మనకి ఇబ్బందిగా ఉన్నా ఈ మాటలు మనం నేర్చుకోవాలి. అసలు దేవుడు ఏమై ఉన్నాడు ప్రియమైన బిడ్డలారా, ఈరోజు తెలుసుకుందాం. యెషయా 54:5 చూడండి.
నిన్ను సృష్టించిన వాడు
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని.
నీకు భర్త అయి ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు.
చాలండి. నిన్ను సృష్టించిన వాడు, నిన్ను సృష్టించినది ఎవరు? నీకు జన్మనిచ్చింది నీ తల్లిదండ్రులై ఉండొచ్చు, నిన్ను పెంచి పోషించింది ఎవరైనా అయి ఉండొచ్చు, కానీ నిన్ను సృష్టించింది ఎవరు? తల్లి గర్భంలో నిన్ను రూపించి నీకు ఆకారం ఇచ్చింది ఎవరంటే నీ దేవుడు. ఆయన పేరు యెహోవా. ఆయన గురించి ఏమంటున్నాడంటే నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలు అనబడిన ఒక జాతిని కూడా నిర్మించింది, సృష్టించింది ఎవరంటే దేవుడైనా యెహోవా. ఇప్పుడు ఇశ్రాయేలు జాతికి భర్త ఎవరంటే యెహోవా. ఇశ్రాయేలు జాతికే కాదు, ఈ భూప్రపంచం మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు భర్తతో సమానము అని యెషయా 54:5 ద్వారా నేర్చుకుంటున్నాం. అయితేనంటే ఇప్పుడు పెళ్ళైన తర్వాత భార్య భర్తకు నమ్మకముగా ఉండాలి కదండి. భార్య భర్తకు విధేయత చూపించాలి, అతని గౌరవాన్ని కాపాడాలి, అతని మర్యాదను కాపాడాలి, అతని పరువును కాపాడాలి. అంటే చాలా యోగ్యమైన క్రియలు చేయాలి. కానీ ఇక్కడ దేవుడు భర్తగా ఉంటే ప్రియుల బిడ్డలారా, ఇశ్రాయేలు అనబడిన సంతతి, ఇశ్రాయేలు అనబడిన జనాంగము వారు వ్యభిచారం చేస్తున్నారు. అనగా విగ్రహాలతో నిండిపోయారు, విగ్రహారాధనతో నిండిపోయారు, అబద్ధాలతో నిండిపోయారు, హత్యలతో నిండిపోయారు, దొంగతనములతో నిండిపోయారు, గర్వముతో నిండిపోయారు, మొండితనంతో నిండిపోయారు. కాబట్టి అవిధేయత ప్రియుల బిడ్డలారా, ఇవన్నీ పాపము ప్రజలకు అవమానం తెచ్చునంటూ ఉంటాడు వాక్య భాగంలో. పాపం అంటే ప్రజలకు ఏం చేస్తుంది? అవమానం. నీతి ఘనతకెక్కుటకు కారణం అంటూ ఉంటాడు మరొక చోట. నీతి అంట ఘనతకెక్కుటకు కారణం. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉన్నారు? పాపంలో కూరుకుపోయారు ప్రియుల బిడ్డలారా. పాపంలో కూరుకుపోవడం అంటే నిన్ను సృజించిన వాడు భర్త అయి ఉన్నాడు, యెహోవా దేవుడు ఇప్పుడు భర్త అయి ఉన్నాడు. కానీ భార్య స్థానంలో ఉన్న ఇశ్రాయేలు సంతతి భార్యగా చేయవలసిన క్రియలు చేయట్లేదు. భార్యగా ఉండవలసిన ప్రవర్తన ఆమెలో ఇశ్రాయేల్లో లేదు. వాళ్ళు అసలు దేవుని గురించిన పట్టింపే లేదు. దేవుడు దండిస్తాడు, దేవుడు కోపగిస్తాడు, దేవుడు శిక్షిస్తాడన్న భయమే లేదు. వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి బుద్ధి రావాలంటే ప్రవక్తనగా ఇక్కడ హోషియా దేవునికి సాదృశ్యంగా ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, దేవునికి సాదృశ్యంగా ఉన్నాడు. నువ్వు వెళ్ళి ఒక వేశ్యా జీవితంలో ఉన్న స్త్రీని వివాహం చేసుకో అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ప్రియమైన బిడ్డలారా చూడండి, కాబట్టి హోషేయ గ్రంథంలో హోషేయ వెళ్ళి రెండో వచనంలో ఏం మాట్లాడుతున్నాడంటే, హోషేయ మూడో వచనంలో, కాబట్టి అతడు పోయి దిబ్లాయిము కుమార్తె అయిన గోమెరును పెండ్లి చేసుకును, ఆమె గర్భవతి అయి అతనికి ఒక కుమారుని కలిగింది.
దిబ్లాయిము గోమెరును ఆమె అతనికి ఒక కుమారుని కలిగింది.
ఆ కుమారుడి పేరు యెజ్రెయేలు అని దేవుడే పెట్టమంటున్నాడు. ఆ బిడ్డకు యెజ్రెయేలు అని పేరు. వేశ్యను పెళ్లి చేసుకోవడమే కాదు, అక్కడ రాయబడిన మాటలో ఆమెకి ఇంకా పిల్లలు ఉన్నారు, పిల్లలున్న వేశ్య, వేరే వారితో కనిన పిల్లలు, వారిని కూడా నీ ఇంటికి తెచ్చుకో, వాడిని చూడాలి. కొన్నిసార్లు ప్రియమైన బిడ్డలారా, దేవుని మాటలు కఠినంగా ఉంటాయి, కఠినంగా ఉన్నాయని కొన్ని వాక్యాలు కఠినంగా ఉంటాయి, మనం విడిచిపెట్టేయకూడదు ప్రియమైన బిడ్డ. అందులో ప్రభువా, ఇందులో నీ చిత్తం ఏమిటో, నీ మర్మం ఏమిటో, నీ యొక్క ప్రణాళిక ఏమిటో నాకు అర్థం కావట్లేదు ప్రభువా అని మనం అక్కడ కాసేపు నిలవాలి ప్రియమైన బిడ్డ. దాని కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఆ గోమెరును, దిబ్లయము కుమార్తె అయిన గోమెరును పెళ్లి చేసుకున్న తర్వాత పరిశుద్ధుడైన హోషేయకు ఆ యొక్క మరి ఇప్పుడు వేశ్యను పెళ్లి చేసుకున్న తర్వాత వారికి యెజ్రెయేలు అనబడిన బిడ్డ పుట్టాడు. యెజ్రెయేలు అన్న మాటకి ఇక్కడే మనకు కనబడుతుంది చెదరగొట్టుట, చెదరగొట్టుట. ఆ వచనం ముగింపులు ఏమంటున్నారంటే, రాబోయే దినాల్లో ఇశ్రాయేలు చేసిన పాపానికి ఫలితం ఏమిటంటే ఇశ్రాయేలు వారికి నేను రాజ్యం ఉండకుండా చేస్తాను. అవును ప్రియమైన బిడ్డలారా, అప్పటికి ఇంకా ఆ పైన మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదిగో యోతాము, అహాజు, హిజ్కియా, 1వ అధ్యాయం 1వ వచనంలో ఉజ్జియా, యోతాము, అహాజు, హిజ్కియాను యూదారాజుల దినముల్లో ఈ యొక్క హోషియా దేవుని ప్రవక్తగా సేవలందించారంట. ఆయన ప్రవచనాలు పలికారు, ప్రజల్ని దేవుని వైపు తిప్పాలనుకున్నారు, కానీ వారి మాట వినలేదు. అయితేనంట కన్ను కలగజేసిన వాడు కానకుండానా, చెవి కలగజేసిన వాడు వినకుండానా, వాళ్ళ దుర్మార్గాలు చూస్తూ ఉన్నాడు ప్రియమైన బిడ్డ, వాళ్ళ అక్రమాలు చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత కాలంలో ఏమైపోయిందంటే ఈ ఇశ్రాయేలు వారిని అష్షూరు వారు వచ్చి ఆక్రమించుకునే ప్రియమైన వారు దండెత్తి వచ్చి ఈ యొక్క ఇశ్రాయేలు వారిని ఏం చేశారంటే వారిని ప్రియమైన చెరగా తీసుకువెళ్ళిన పరిస్థితి ప్రియమైన బిడ్డ, చెరగా తీసుకువెళ్ళిన పరిస్థితి ఇశ్రాయేలు వారిని. అలాగే కాబట్టి సమయాన్ని మనం చూస్తుంటే వారు చెదరగొట్టబడ్డారు ప్రియమైన బిడ్డ, చెదరగొట్టబడ్డారు. తర్వాత రెండవ అంశం ఏమిటంటే తర్వాత కొంతకాలానికి మరొక బిడ్డ పుట్టారు వీరికి, మరొక బిడ్డ పుట్టారు. ఏమిటంటే 6వ వచనంలో ఆ బిడ్డ పేరు లోరుహామా అనగా జాలి నొందనిది అని పేరు పెట్టారు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డారా, మంచివాడు శ్రమ పడుతుంటే ఎవడైనా జాలి పడతాడు ప్రియమైన బిడ్డ. మంచివాడు శ్రమ పడుతుంటే, బాధపడుతుంటే అయ్యో పాపం, అయ్యో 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 చాలా మంచోడండి, ఈరోజు ఇలా బాధపడుతున్నాడు, మంచోడండి, ఉద్యోగం పోగొట్టుకున్నాడండి, ఎక్కడైనా ప్రిఫర్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ మనం మన యొక్క క్రియల ఫలితంగా, మన పాప ఫలితంగా మనం శిక్ష అనుభవిస్తున్నప్పుడు ఎవరి మీద జాలి పడతారు? అతను చేసుకున్నది అతను తిరిగి వచ్చిందండి అంటారు ప్రియమైన బిడ్డ. మనుషులు ఏమంటారు? అతడు ఎంత విర్రవీగాడో మీకు ఏం తెలుసు, అతను చేసుకున్నదే తిరిగి వచ్చాడు. ఎవరు జాలి చూపించరు, ఎవరు అతని మీద కనికరపడరు ప్రియమైన బిడ్డలారా. ఈ సమయాన దేవుడు కూడా అంటున్నాడు, రాబోయే దినాల్లో నేను జాలి పడను, ఎందుకంటే ఇప్పటికీ కూడా వాళ్ళు మారట్లేదు, ఇప్పటికి కూడా వారు మారట్లేదు. ఒకటి ఏమంటున్నారు? చెదరగొట్టబడుట ఇజ్రాయేలు వారు చెదరగొట్టబడతారు. రెండోది జాలి చూపించను. మూడవది 9వ వచనంలో లో అమ్మి అనగా నా జన్మ కాదని పేరు పెడతారు, నా జన్మ కాదు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన ఇశ్రాయేలు గురించి ఒకవేళ మనం వింటున్నప్పుడు ఇశ్రాయేలు వారు ఇంత భయంకరంగా ఉన్నారా, ఇంత దుర్మార్గులుగా ఉన్నారా, ఇంత పతనమైపోయారా అని మనకు అనిపించవచ్చు. కానీ ఈరోజు మన స్థితి ఎట్లా ఉంది ప్రియమైన బిడ్డలారా? ఈరోజు మన పరిస్థితి ఎట్లా ఉంది? మన హృదయం ఎట్లా ఉంది? యిర్మీయా ప్రవక్త అంటున్నాడు కదా, ప్రతి వాని హృదయము ఘోరమైన వ్యాధి కలది ప్రియమైన బిడ్డలారా. చెడుతనం అనేది వారికి వాడుకైపోయింది, దుష్టత్వం అనేది వారికి అలవాటుగా మారిపోయింది అన్నట్లుగా ఈ రోజున అనేక మంది ప్రియమైన బిడ్డ దేవుని భయం లేకుండా, దేవుని యొక్క చిత్తంను గురించి అవగాహన లేకుండా, దేవుడు అంటే లెక్కలేని తరముగా ఉంటున్నారేమో. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే అయినప్పటికీ కూడా ప్రియమైన బిడ్డలారా, మనుష్యులు నీ మీద జాలి పడట్లేదేమో కానీ, లేకపోతే మనుషుల్ని అసహించుకుంటున్నారేమో, మనుషుల్ని చెదరగొడుతున్నారేమో కానీ, వీటన్నిటికీ మనం ఒక్క మాటలో మనం చెప్పుకుంటుంటే కనుక యోహాను 3:16 కనపడే మాట కంటత వచ్చును, దేవుడు లోకమును ఎంతో లోకం అంటే ప్రియమైన బిడ్డలారా, లోకము మంచితనంతో నిండి ఉన్న వారితో లేదండి.
ప్రేమించాడు.
లోకమంతా దుర్మార్గులతోటి పాపులతోటి ఉంది. పాపులతో నిండి ఉన్న లోకాన్ని ఎవరు ప్రేమించాడంట?
దేవుడు ప్రేమించాడు ప్రియమైన బిడ్డ, దేవుడు ప్రేమించాడు. కాబట్టి చూడండి, ఒక మాట చూద్దాం. మొదటి యోహాను పత్రిక చివరిలో ఉంటది. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం చూడండి ఒకసారి. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం అండి. మొదటి యోహాను 4:10.
ఆ సాక్ష్యమే.
మొదటి యోహాను 4:10.
ఆ సాక్ష్యమేమనగా.
మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై యుండుటకు తన కుమారుని పంపెను.
మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను.
ఇందులో ప్రేమయున్నది.
ఇందులో ప్రేమ ఉన్నది. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఏమంటున్నారంటే దేవుడు లోకం ఎంతో ప్రేమించినన్న వచనం యోహాను సువార్తికుడే రాసుకొచ్చాడు. మళ్ళా మొదటి యోహాను పత్రిక అంతా దేవుని ప్రేమను గురించి రాస్తూ అందులో ఇంకొక అద్భుతమైన మాట అంటూ ఉంటారు 16వ వచనంలో, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఆయన ప్రేమ ఎలాంటిదంటేనంట, ఆయన ప్రేమ ఎలాంటిదని వర్ణిస్తున్నాడంటే, మనము దేవుని ప్రేమించటమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైండుటకు తన కుమారుని పంపించెను. క్రీస్తు మన పాపములకు ప్రాయశ్చిత్తం, మన దోష రుణం, మన పాప శిక్ష పోవడం కోసం క్రీస్తు ప్రభుని ఈ లోకానికి పంపించారు. ప్రియమైన పాపం యొక్క తీవ్రత ఎంతో గమనించదగిన విషయం ఏంటంటే, పాపం యొక్క తీవ్రత చూడండి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 2వ వచనం ఒకసారి చూడండి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 2వ వచనం ఒకసారి చూడండి, పాపం ఎలాంటిదో. యిర్మీయా 17:2.
యూదా పాపము
యూదా పాపము
ఇనుప గంటముతో
ఇనుప గంటముతో
ఇనుపగంటంతో వ్రాయబడి ఉన్నది.
వ్రాయబడి ఉన్నది.
వ్రాయబడి ఉన్నది, అది వజ్రపు మొనతో లిఖింపబడి ఉన్నది, వారి హృదయములనడి పలకల మీద.
అది వజ్రపు మొనముతో లిఖింపబడి ఉన్నది. అది వారి హృదయములన్నిటి పలకల మీదను చెక్కబడి ఉన్నది.
చాలు. యూదా పాపము ప్రీతను బిడ్డ దేంతో రాయబడదంట? ఆ పలక, ఆ చాక్ పీస్తో రాయబడిన రాత కాదట అది. చాక్ పీస్తో రాస్తే డస్టర్తో చెరిపేయచ్చు, లేకపోతే పెన్సిల్తో రాస్తే ఎరేజర్తో చెరిపేయచ్చు, లేకపోతే పెన్నతో రాస్తే కనుక దాన్ని దిద్దవచ్చు, లేకపోతే దాన్ని కొట్టివేయవచ్చు. యూదా పాపం ఇనుప గంటముతో రాయబడ్డదంట ప్రియమైన బిడ్డలారా. దాన్ని ఎవడో చెరపలేడు, దాన్ని ఎవడో చెరపలేడు. నీ యొక్క మరక, నీ పాప మరక నువ్వు కనబడుతూనే ఉంది ప్రియమైన బిడ్డ. దేవుని ముందు అది దాచలేవు, అది బహిర్గతంగా కనబడుతూనే ఉన్నది. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే పాపం యొక్క ప్రాయశ్చిత్తము ఏదో ఉఫ్ అంటే పోయేది కాదు ప్రియమైన బిడ్డారా. అది చేతితో తీసేసింది కాదు. కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో నేటి పత్రిక పాటలో మనం చూస్తూ ఉంటే కొలసి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో వ్రాయబడిన మాట, మరియు శరీరమందు సున్నతి పొందక ఉండుట వలన మీరు
శరీరమందు సున్నతి వలన
మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువ కొట్టి దాని మీది తీవ్రతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తి ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను.
మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా,